అధికారంలోకి వచ్చిన తర్వాత తమకి ఇన్నాళ్ళు అనుకూలంగా పనిచేసినటువంటి వైసీపీ కార్యకర్తలకి ఏదో రకమైనటువంటి ఉపాధి చూపించాలనుకున్నారు, లేకపోతే ఎవరిని ఉద్ధరించాలనుకున్నారో కానీ ఈ వాలంటీర్ సిస్టమ్ని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారు. కొన్ని అంశాల్లో వాలంటీర్ సిస్టమ్ని ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ అంశాల్లో నేను కూడా అప్రిషియేట్ చేస్తా, మెచ్చుకుంటా. ఎంతవరకు అంటే ఇంటింటికి వెళ్ళి ఈ పెన్షన్లు ఇవ్వటం కానీ, సరుకులు కానీ ఇవి అందజేయడం కానీ కాస్త అందుబాటులో ఉండేవారు. వాళ్ళు హెల్ప్ చేస్తారా చేయరా అనే తర్వాత, వాళ్ళు సాల్వ్ చేస్తారా లేదా ఇష్యూస్ తర్వాత, ముందు బాబు వాలంటీర్ ఇట్లా అయిందయ్యా మాకు ఇట్లా ఉంది పరిస్థితి ఏంటి అంటే వాళ్ళ దగ్గర ఒక ఇన్ఫర్మేషన్ వెంటనే ఇట్లా చేయండి అమ్మా అని చెప్పడం, అది బాగుంది. అంతవరకు ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ వరకు ఏ అంశం మీదైనా కొన్ని నెగిటివ్లు కొన్ని పాజిటివ్లు ఉంటాయి. ప్రతిదీ కంప్లీట్గా ఖండించేయకూడదు మనం. కొన్ని పాజిటివ్లు కొన్ని నెగిటివ్లు ఉంటాయి. జన్మభూమి కమిటీ ఉంది, టెన్ పర్సెంట్ ఉపయోగపడింది, తొంభై శాతం అవి వర్స్ట్గా ఉన్నాయి. సో వాళ్ళు రకరకాల చేశారు, అంటే సరైనటువంటి ఇది ఉండే లేక ఆ జన్మభూమి కమిటీల విషయంలో సరైనటువంటి పైనుంచి మానిటరింగ్ లేదు, అందువల్ల గట్టిగా దెబ్బతిన్నాయి అవి. సో అట్లా కొన్ని కొన్ని వ్యవస్థలు బాగానే ఉంటాయి, కొన్ని బాగు. అయితే మిగతా డెబ్బై శాతం కంట్రీలు ఏం చేశారంటే ప్రతి ఇంటికి కూడా జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ గెలిపించకపోతే మీ పథకాలు ఆపేస్తాం అని కొంతమంది బెదిరించి, చాలా మంది బెదిరించడం, కొంతమంది ఇండైరెక్ట్ గా నెమ్మదిగా చెప్పడం, లేదమ్మా జగన్ రాకపోతే మరి ఎట్లాగా మీ పథకాలు అయిపోతాయి కదా, జగన్కి ఓటైనా డైరెక్ట్గా చెప్పడం, ఇండైరెక్ట్గా బెదిరించడం, మొహం మీద బెదిరించిన సందర్భాలు అనేకం ఉన్నాయి, which is completely disaster and wrong. So అట్లా అట్లాంటి వ్యవస్థ ఏదైతే ఉందో ఆ వ్యవస్థ ఎన్నికల టైంలో భారీ ట్విస్ట్ తీసుకుంది. ఈ నిమ్మగడ్డ రమేష్ కుమార్ తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల, ఎలక్షన్ కమిషన్ తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల వాళ్ళందరూ కూడా పదవుల నుంచి కొన్నాళ్ళు దూరంగా ఉండాలనేటువంటి రావడంతో వరుసగా మీరు రాజీనామాలు చేసేయండి, మీకు ఎట్లాగో అక్కడ వచ్చే డబ్బులు మేము ఇచ్చేస్తాం ఈ రెండు నెలలకి, మళ్ళీ మనమే అధికారంలో వస్తాం, మళ్ళీ మిమ్మల్ని తీసుకుంటాం అనేసి ఒక అభూత కల్పనని చూపించారు ఈ వైసీపీ వాళ్ళు. ఆ అభూత కల్పనకి వీళ్ళు పడిపోయారు. సరే, వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి చూపించి ఉంటారు, దానికి వీళ్ళు పడిపోయారు, వాళ్ళు వీళ్ళని మోసం చేశారు. సో మొత్తానికి రాజీనామా చేశారు. ఆ రెండు నెలలకు సంబంధించిన డబ్బులు ఇవ్వలేదని కూడా ఆరోపణలు ఉన్నాయి. సో మొత్తం మీద వైసీపీ గెలిపే ప్రామాణికంగా తమకు తెలిసిన ప్రతి ఇంటి డోరు కొట్టి మళ్ళీ జగన్ గెలిపి, మళ్ళీ జగన్ గెలిపిస్తారు, మళ్ళీ జగన్ గెలిపిస్తారు వీళ్ళు మొత్తుకున్నారు, తిరిగారు, బాగానే ఉంది. కట్ చేస్తే chandrababu naidu సర్కార్ అత్యధిక మెజారిటీతో సొంతగానే భారీ సీట్లు సంపాదించుకుని ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ని ఎంతో దూరం దాటేసి హ్యాపీగా అధికారంలోకి వచ్చేసింది. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి, వీళ్ళని ఏం చేయాలి, వీళ్ళని పట్టుకెళ్ళి ఎక్కడ పెట్టాలి? ఈ డిస్కషన్స్ నడుస్తున్నటువంటి దృష్ట్యా జగన్మోహన్ రెడ్డి సర్కారు తీసుకున్న ఆ వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయమని కొంతమంది కోరుతుంటే chandrababu naidu గాని అచ్చెన్నాయుడు గాని ఒక కొత్త కాన్సెప్ట్ తెర మీద తీసుకొచ్చారు. మిమ్మల్ని ఎవరైతే రాజీనామా చేయమన్నారో వాళ్ళందరి మీద కేసులు పెట్టండి, అప్పుడు మేము మిమ్మల్ని నమ్ముతాం. Definitely hundred percent correct point అది. అక్కడ tdp పెట్టిన వాళ్ళ వాలంటీర్లు, వైసీపీ పెట్టిన వాళ్ళ, ఎవరు పెట్టిన వ్యవస్థ అని నేను అంటలా. tdp వాళ్ళని ఇదే చేసేవారేమో వాళ్ళ అధికారంలో ఉండి ఉంటారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ వాలంటీర్ వ్యవస్థలు తీసుకొచ్చి ఉంటాయి. మీన్ సో ఇప్పుడు ఏంటి, మీలో ఎవరు వైసీపీ కార్యకర్తలు కాదనేది మాకు ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు ఎనభై శాతం టు తొంభై శాతం మంది వైసీపీ కార్యకర్తలని తెచ్చిపెట్టుకున్నారు ఈ వాలంటీర్ వ్యవస్థలో. అందరికీ తెలుసు ఆ విషయం. విజయసాయి రెడ్డి మైక్లో ఒప్పుకున్నారు. గతంలో ఆ జన్మభూమి కమిటీల్లో టీడీపీకి సంబంధించిన తొంభై శాతం మంది తెచ్చిపెట్టుకున్నారు. ఓపెన్ సీక్రెట్. వీళ్ళు సిగ్గుమాల రాజకీయాలు చేసే అన్ని పార్టీలు ఇట్లాంటి పనులు చేస్తుంటాయి. వీళ్ళకి సిగ్గు ఎక్కడ ఉంది? తమ కార్యకర్తలను పోషించుకోవడం తప్ప ప్రజలను పోషించే మొఖాలు కావు ఏ పార్టీ అయినా సరే. అయితే వీళ్ళని ఎట్లా నమ్మాలి మరి మీరు వైసీపీ వాళ్ళు కాదని? మీరు ఫోర్స్ఫుల్ గా చేశారు పాపం అమాయకులని. కాబట్టి మీరు ఎవరైతే మిమ్మల్ని ఫోర్స్ చేశారో నిజాయితీగా ఆ ఎమ్మెల్యే మీద ఆ లోకల్ లీడర్ మీద కేసు పెట్టండి, ఎఫ్ఐఆర్, మేము వెనకాల ఉంటాం. కేసు పెట్టిన ప్రతి ఒక్కరిని మేము తీసుకుంటాం. ఎందుకంటే మేము నమ్మకం కావాలి కదా మరి మీ ఉద్యోగాలు మీకు ఇవ్వాలంటే. మంచి పాయింట్ పెట్టారు, కరెక్ట్ క్లాజ్, కరెక్ట్ కండిషన్ పెట్టారు. అది మంచి, నాకు నచ్చింది. ఆ రకమైనటువంటి కండిషన్ పెట్టాలి, పెట్టడం వెరీ గుడ్ ఐడియా. సో అది ఆ రకంగా వాలంటీర్ విషయంలో కొత్త ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. అట్లా కేసులు పెట్టండి, మేము మిమ్మల్ని కంపల్సరీ తీసుకుంటాం అని అంటే ఇది అఫీషియల్ గా చేయలేం, ఇండైరెక్ట్ గా చెప్తున్నారు. సో ఏం జరుగుతుందో చూడాలి. ఈ కండిషన్ గురించి ఏంటి మీ ఉద్దేశం? కేసులు పెడితే తీసుకోవచ్చా? అసలు ఏంటి వాలంటీర్ వ్యవస్థను ఏం చేస్తే బాగుంటుంది? ప్రక్షాళన చేయాలా, కొంతమంది తీసుకోవాలా, కొంతమంది ఉంచాలా, దీన్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలి? ఎందుకంటే పెన్షన్లు అవి రాబోతున్నాయి కూటమి ప్రభుత్వం, దాన్ని ఎట్లా డిస్ట్రిబ్యూట్ చేస్తారు మరి వీళ్ళు లేకపోతే ఎట్లా చేస్తే బాగుంటుంది, ఎలాగనేది కామెంట్ చేయండి.